కాకినాడ సిటీ ఉత్తరాంధ్రకే కాక యావత్ ఆంధ్రరాష్ట్రానికి మణిహారంగా నిలిచిన విశాఖ కర్మాగారం వేలాది మంది తెలుగువారు కలిసి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో విరోచిత పోరాటాలు, త్యాగాలు చేసి సాధించుకున్న సంస్థ విశాఖ స్టీల్ ప్లాంట్ పునర్జీవింప చేయడానికి ఎన్డీఏ ప్రభుత్వం అన్ని విధాల సహకారం అందిస్తుందని టీడీపీ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ మీడియా సమావేశంలో తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్లినా అతనిపై ఉన్న కేసులు మాఫీ చేసుకోవడానికి తప్ప రాష్ట్ర అభివృద్ధి కానీ విశాఖ ఉక్కుపై కేంద్రంతో మాట్లాడటానికి కానీ ప్రయత్నించలేదని నవీన్ అన్నారు.
నమస్కారం. ముందుగా మనం అందరం కలుసుకుని చాలా రోజులైంది. మీ అందరికీ కూడా నూతన సంవత్సరం మళ్ళీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మీ అందరికీ తెలిసిన విషయమే, ఏదైతే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని నినాదంతో దాన్ని సాధించుకుని ఈ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి పెద్ద పరిశ్రమను తెచ్చుకుని లక్షల మందికి ఉపాధి ప్రత్యక్షంగాని పరోక్షంగాని ఉపాధి కల్పించింది విశాఖ ఉక్కు కర్మాగారం. కోట్ల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించే విధంగా పోరాటం చేశారు. ఈ రాష్ట్రానికి గత ప్రభుత్వంలో ఒక్క రోడ్డు కూడా వేయకుండా అన్ని రోడ్లు కూడా గతుకులతోటి గతుకులు మయంతో ఉంటే, ఈరోజు చూసుకున్నట్టయితే ప్రతి దగ్గర కూడా ఈ రాష్ట్రంలో ప్రతి గ్రామంలోని ప్రతి ఊర్లోని కూడా బీటీ రోడ్లు కానీ సీసీ రోడ్లు కానీ వేసుకుంటున్నాం అంటే ఆయన చాకచక్యంగా ఎన్ఆర్జిఎస్ ఫండ్స్ కానీ రాష్ట్ర అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కానీ తేవడం వల్లే ఇక్కడ ఒక పక్కనే మనకి లేదు ఎవరి అభిప్రాయం వాళ్ళది. ఈరోజు జనసేన వాళ్ళు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటారు, అలాగే తెలుగుదేశం వాళ్ళు లోకేష్ గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటారు. అది ఎవరి సొంత అభిప్రాయం వాళ్ళది అని ఆయన వర్మ గారు అన్నారు, అంతేగాని పర్టికులర్గా కావాలని ఎవరు చెప్పలేదు నాకు తెలుసు. మరి మీకు ఏమన్నా చెప్తే చెప్పండి. సీతాధర్ గారు ఏంటి కింద నుంచి వేసుకెళ్ళిపోతే మునిగిపోయే పరిస్థితి ఉందంట జనరల్గా. లేదు చాలా రోజులు నాకు ప్రెస్ మీట్ పెట్టి ఓకేనా? ఏ ఇంకో చోట ఏమన్నా ఉందండి బేరం?